హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియోకి గివ్ అవే కండక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ వీడియోలో చూద్దాము. అండ్ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకుంటారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో వచ్చేసి material అన్బాక్సింగ్ అనమాట. సో చూసారు కదండి, material అయితే రీస్టాక్ చేయించామండి. అయిపోయిన వరకు రీస్టాక్ చేయించాను అనమాట. అండ్ కొత్తవి కూడా కొన్ని రీస్టాక్ చేయించాను. సో జడబిల్లల ఐటమ్స్ అవన్నీ. సో అవి ఏంటి ఏంటి అనేది క్లియర్గా నేను ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ అయితే కుందన్స్తో స్టార్ట్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి త్రీ ఎంఎం గ్లాసీ అండి. త్రీ ఎంఎం గ్లాసీలో లైట్ పింక్, డార్క్ పింక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది డార్క్ గ్రీన్ అండి. సో కుందన్స్ షైనింగ్ కూడా చూసుకోవచ్చు మీరు ఎలా ఉంది అనేసి. సో కుందన్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి. అండ్ ఇది వచ్చేసి డార్క్ పింక్ అనమాట. సో చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, ఇది వైన్ కలర్ అనమాట, పర్పుల్ are wine. Next వచ్చేసి ఇది రెడ్ కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ కే I షేప్లో, ఎయిట్ కే I షేప్లో లైట్ పింక్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది పర్పుల్ అనమాట. Next dark pink. So pink కూడా మనకి ఈసారి మెజెంటా పింక్ అంటే పర్పులిష్ పింక్ కాకుండా డార్క్ పింక్ లా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇది రెడ్ కలర్ అనమాట, డార్క్ రెడ్. నెక్స్ట్ వచ్చేసి డ్రాప్ మ్యాట్ అండి. డ్రాప్ మ్యాట్లో డార్క్ పింక్ అండి, మనకి మెరూన్ పింక్ లాగా అలా అనిపిస్తుంది అనమాట. సో ఆ పింక్ ఇది. ఇది వచ్చేసి ఏమో డార్క్ రెడ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది డ్రాప్ గ్లాసీలో yellow, dark green, dark pink, sky blue ఇవైతే రీస్టాక్ చేయించాము. అండ్ చాలా మంది అడుగుతున్నారు కుందన్ ప్రైజెస్ కూడా మెన్షన్ చేయండి అని. సో క్యాటలాగ్లో అయితే క్యాటలాగ్లో ప్రైజెస్తో సహా మెన్షన్ చేసామండి. క్యాటలాగ్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇవి ట్రయాంగిల్ మ్యాట్ అండి. ట్రయాంగిల్ మ్యాట్లో లైట్ గ్రీన్, లైట్ ఆరెంజ్ అనమాట. నెక్స్ట్ వచ్చి ట్రయాంగిల్ గ్లాసీలో sky blue, dark pink, purple ఈ త్రీ కలర్స్ అయితే రీస్టాక్ చేయించాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి వి షేప్లో గోల్డ్ గ్లాసీ చాలా మంది అడుగుతున్నారు కదా, నేను ఇప్పుడు దాకా తెప్పించలేదన్నమాట. సో ఇవి కూడా ఫస్ట్ టైం అయితే తెప్పించాను, చూసుకోండి. క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. వి షేప్లో గోల్డ్ గ్లాసీ, ఇదేమో మూన్ షేప్ అండి. ఈ మూన్ షేప్లో గోల్డ్ అనమాట. ఇదేమో మూన్ షేప్లో వైట్ గ్లాసీ, ఇదేమో గోల్డ్ గ్లాసీ. నెక్స్ట్ వచ్చి వి షేప్లో వైట్ గ్లాసీ ఇది. నెక్స్ట్ వచ్చేసి డైమండ్ అండి. డైమండ్ మ్యాట్లో మనకి sky blue, purple, dark green, ఇది వచ్చేసి సీ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కాదు, సీ గ్రీన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇవి వచ్చేసి మనకి త్రీ ఎంఎం సైజు ముత్యాలు. నెక్స్ట్ వచ్చేసి త్రీ ఎంఎం గోల్డ్ బాల్స్ అనమాట. ఇది త్రీ ఎంఎంలో గోల్డ్ బాల్ యాంటిక్ అండి. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్కి బ్యాక్ ప్రెషర్స్. సో ఇవి అయిపోయాయి, చాలా మంది అడిగారు నన్ను, ఒక త్రీ డేస్ నుంచి బాగా అడుగుతున్నారు అనమాట. సో అయిపోయాయి, ఇప్పుడైతే రీస్టాక్ అయ్యాయి, తీసుకోండి తీసుకునే వాళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫిష్ హుక్స్ అంటాం కదా, సో అవండి ఫిష్ హుక్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది స్టోన్ చైన్ అనమాట. స్టోన్ చైన్లో మనకి పెరల్ అండ పెరల్ అనమాట. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేసి రెయిన్బో షేడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది నార్మల్ స్టోన్ చైన్ అండి. ఇది వచ్చేసి మనకి పెరల్ విత్ గోల్డ్ స్టోన్ అనమాట. దీంట్లోనే మీకు పెరల్ విత్ వైట్ కూడా ఉంటుంది. సో చూడండి, ఇదేమో పెరల్ విత్ వైట్, ఇదేమో పెరల్ విత్ గోల్డ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి normal silver stone chain and gold stone chain.
సో నెక్స్ట్ వచ్చేసి షైనింగ్ కూడా స్టోన్ చైన్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్దండి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా జర్కన్స్లో కలర్స్. సో చూసారు కదా, జర్కన్స్లో gold, orange, sea green, sky blue, red, baby pink. ఈసారి పీచ్ కూడా వచ్చింది, ఇది పీచ్ కలర్ అనమాట. సో శాంపిల్ ఒక ప్యాకెటే వచ్చింది ఇది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది డార్క్ రెడ్ అండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో. సో క్లిప్ స్టోన్స్లో ఇవన్నీ కూడా గోల్డ్ బేస్లో తీసుకొచ్చామండి. సో ఎప్పుడు మనం సిల్వర్ బేస్లో తీసుకొస్తాం కదా, బట్ టూ టైమ్స్ నుంచి మనం గోల్డ్ బేస్లో అయితే తీసుకుంటున్నాము. సో ఇందులో ఈసారి కొత్తగా ఏంటి అంటే మనకి లావెండర్ కలర్ కూడా వచ్చిందనమాట. సో చూసారు కదా, షైనింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. Red, dark blue, baby pink, orange, white. Next వచ్చేసి ఇది గోల్డ్, ఇది డార్క్ గ్రీన్, ఇదేమో సో బ్లూలో లైట్ కలర్ అండి, లావెండర్. ఈ కలర్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి కాసులు అండి, మైల్డ్ గోల్డ్ కాసులు. సో క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా బాగున్నాయి. అండ్ ఇవి వచ్చేసి కనెక్టర్స్ అనమాట, మనకి రబ్బర్ బ్యాండ్కి అటాచర్స్, సారీ అటాచర్స్. సో చూసారు కదా, ఇవి కూడా ఒక టూ ప్యాకెట్స్ వచ్చాయి. ఇవి వచ్చేసి స్మాల్ సైజ్ సెంటర్ క్లిప్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి మోస్ట్ రిక్వెస్టెడ్ అనమాట జడబిళ్ళలు. నేను ఆల్రెడీ కొన్ని సైజెస్ తెప్పించాను, క్యాటలాగ్లో పెట్టాను, తీసుకుంటున్నారు కూడా, బట్ నేను ఇప్పుడు వీడియోలో చూపించలేదు. ఈ టూ ఇంచ్ కోసం వెయిట్ చేశాను అనమాట. చాలా మంది ఈ టూ ఇంచ్ కోసం చాలా మంది నన్ను క్వెరీస్ చేశారు, వెయిట్ కూడా చేస్తున్నారు అనమాట. అందరికీ చెప్తున్నాను, ఇప్పుడైతే చాలా స్టాక్ ఉందండి, వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది టూ ఇంచ్, ఇది వచ్చేసి జడబిళ్ళల్లో వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్, ఇదేమో వన్ ఇంచ్ అనమాట. త్రీ సైజెస్. దీంట్లో జీరో పాయింట్ ఫైవ్ ఇంచ్ కూడా ఉందండి, ఇంకా స్మాల్ సైజ్ వస్తుంది దీనికన్నా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇవి జర్కన్ రింగ్ బేసెస్ అనమాట. సో చూసారు కదా, ఫోర్ ప్యాకెట్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవండి, ఇది వచ్చేసి మూన్ మ్యాట్లో రెడ్ కలర్. సో ఇది మూన్ గ్లాసీ అండి. మూన్ గ్లాసీలో పింక్, ఎల్లో, నెక్స్ట్ వచ్చేసి lavender, sorry lavender purple, next వచ్చేసి రెడ్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఎంఎం రౌండ్స్లో sky blue, dark green, light green, ఈ త్రీ కలర్స్ అయితే రీస్టాక్ చేయించాం. నెక్స్ట్ వచ్చేసి four into four four into four size అనమాట. ఈసారి గ్లాసీలో కానీ మ్యాట్లో కానీ ఫుల్ స్టాక్ వచ్చాయి, అన్ని కలర్స్ కూడా మాక్సిమం. ఇది eleven eleven or twelve colours అండి ఇవన్నీ. సో చూసారు కదా, కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది వైన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి light green, purple, dark sky blue, light pink, peach colour. Next వచ్చేసి ఇవి dark blue, next dark green అండి. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి sky blue and dark pink, ఈ కలర్స్ అయితే వచ్చాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవండి. ఇవి వచ్చేసరికి ఫోర్ ఇంటూ ఫోర్ మ్యాట్, దీంట్లో కూడా ఫుల్ కలర్స్ అయితే వచ్చాయి. వైట్, డార్క్ పింక్, ఇది మనకు కనకాంబరం పింక్ అంటాం కదా, సో ఆ షేడ్ అండి. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్, ఇది వచ్చేసి టమాటో రెడ్, ఇది వచ్చేసి మనకి నెమలి కంఠం కలరు. నెక్స్ట్ వచ్చేసి ఇది purple, dark green, dark blue, next sky blue, ఈ కలర్స్ అయితే వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఫైనల్గా six K I shape glossy అండి. దీంట్లో కూడా కలర్స్ ఎక్కువే వచ్చాయి ఈసారి. So light green, dark green, red, dark blue, next వచ్చేసి ఇది లైట్ స్కై బ్లూ అండి. నెక్స్ట్ వచ్చేసి డార్క్ పింక్, నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ అనమాట. సో ఈ కలర్స్ అయితే రీస్టాక్ అయ్యాయి.
సో చూసారు కదండి, ఆల్మోస్ట్ అన్ని కుందన్స్ కూడా రీస్టాక్ అయ్యాయి అనమాట. అది కూడా గుడ్ క్వాలిటీతో చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ షైనింగ్ కూడా చాలా బాగుంది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఎవరైనా material ఆర్డర్ చేయాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. అండ్ ఈ రోజు ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.